హాయ్ అండి, Vantintlo Vaidyamకి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి మనము జలుబులు దగ్గులు బాగా జ్వరం కనుక వస్తుంది కదండి, కరోనా కూడా బాగా వస్తుందండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే మనకి జలుబు దగ్గు వచ్చినప్పుడు మనం ఊక మెడిసిన్ వేసుకోకుండా ఏ విధంగా మనము ఈ యొక్క ఇంట్లోనే మన వంట ఇంట్లోనే వాటితోటి ఏ విధంగా తగ్గించుకోవాలనేది చెప్తాం ఫ్రెండ్స్. అయితే మన వంట ఇంట్లో ఉన్న వాటితోటి మనము ఒక మెడిసిన్ వాల్యూ ఉంటాయండి. మనకి ఇంట్లో ఎక్కువ ఏంటంటే పసుపు ఉంటుంది, జీలకర్ర ఉంటుంది, వాము ఉంటుంది, మెంతులు ఉంటాయి, ఎల్లిగడ్డ ఉంటుంది, అల్లం ఉంటుంది. అంటే ఈ వంట ఇంట్లోనే మనకు ఎక్కువ మెడిసిన్స్ చాలా ఉంటాయండి. మన వంట ఇల్లే వైద్యశాల అండి. అంటే మన వంట ఇంట్లో ఉన్న వాటితోటి మనము మెడిసిన్ చాలా ఉంటాయి. మన వంటిల్లే వైద్యశాలగా ఉపయోగిస్తాం, మనము సౌందర్య సాధనగా కూడా ఉపయోగిస్తామండి. అంటే ఇప్పుడు వచ్చేసి మనకు పసుపు ఉందనుకోండి, పసుపును మనము ఏదైనా దెబ్బ తగిలినా ఏదైనా బ్లడ్ కారుతా ఉన్నా కానీ అక్కడ పెట్టేస్తాము. అంటే అది మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అంటే కారే బ్లడ్ ఆగిపోతుంది కదండి. మనము ఫేస్కి పెట్టుకోవాలన్నా పసుపును ఉపయోగిస్తాము. అంటే మన హెల్త్ పరంగా వంటింట్లోనే ఉంటే ఫేస్కి అప్లై చేసుకోవడానికి కూడా మన వంట ఇంట్లోనే ఉంటాయి కాబట్టి Vantintlo Vaidyam అని కూడా నేను పెట్టేసినండి. నా ఛానల్ పేరే Vantintlo Vaidyam. అంటే మన వంట ఇంట్లో ఉన్న వాటితోటే మనము మన యొక్క హెల్త్ పరంగా ఉపయోగించుకునే మెడిసిన్ వాల్యూ అంతా ఉంటుందండి. అయితే ఇప్పుడు మనకు జలుబులు దగ్గులు బాగా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం పసుపు తీసుకోవాలండి, కొంచెం వాము తీసుకోవాలి. అంటే ఇప్పుడు వచ్చేసి మనకు పసుపు చాలా మంచిది కదండి. మనకు దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి కదండి. క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది కదండి. మళ్ళీ యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుందండి. మనం మింగడం వల్ల గ్యాస్ ఫామ్ కాకుండా చేస్తుంది కదండి. ఇది వాము విషయంలో అయితే వాము అయితే చాలా మంచిది కదండి. వాము బీపీని తగ్గిస్తుంది, గ్యాస్ రాకుండా చేస్తుంది, దగ్గును నివారిస్తుంది, జలుబు నివారిస్తుంది, మోషన్ ఫ్రీ కావడానికి చేస్తుంది, కడుపులో పేగులను క్లీన్ చేస్తుంది, ఇంకా ఛాతిలో మంట లాంటి దాన్ని తగ్గిస్తుందండి. ఇప్పుడు మనకు ఎక్కువ మిర్చి బజ్జీలు వేసే వాళ్ళు కూడా చూడండి, శనగపిండి వాతం అంటారు కదా, శనగపిండి వాతం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుందని ఏం చేస్తారు, దాంట్లో కొంచెం లైట్గా చింతపండును ఓమ కూడా పెడతారండి. అది ఎందుకు పెడతారంటే ఒకవేళ మనం తిన్నప్పుడు అది మనకు అరగక గ్యాస్ ఫామ్ అవుతుందని ఆ ఓమను ముందే పెట్టేస్తారండి. అంటే అది మనకు గ్యాస్ని తీసేస్తుంది అన్నట్టు. ఇలా చాలా చాలా రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. మనం ఇప్పుడు ఒక స్పూన్ పసుపు తీసుకుందామండి. ఎట్లా తయారు చేసుకోవాలంటే మనకు కనుక టైం లేనప్పుడు మీరు ఏం చేయాలంటే పసుపు తీసేసుకోండి. టైం ఉన్న వాళ్ళైతే ఓమను మిక్సీ పట్టేసుకొని కూడా చేసేసుకోవచ్చు అండి. టైం లేదు అనుకున్న వాళ్ళు మాత్రము ఈ పసుపును తీసేసుకోండి. తీసేసుకొని ఓమను కూడా తీసుకోండి. తీసేసుకొని మనము ఈ ఓమను పసుపును కొన్ని వాటర్ వేసేసి కలిపేసుకుందామండి.
కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకుందాం ఇదంతా. ఇట్లా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని మనము పొద్దున్నే పరగడుపునైనా మింగేయచ్చు అండి. లేదనుకుంటే టీ తాగి మాకు వామిటింగ్స్ వస్తాయి అనుకున్న వాళ్ళైతే పొద్దున్నే కాకుండా టీ తాగినాక ఒక పావుగంట అర్ధగంట ఆగిన తర్వాతకి ఇది మింగేసి కొన్ని వాటర్ తాగేసినట్లయితే మనకు కడుపులు క్లీన్ అయిపోతుందండి, పేగులను క్లీన్ చేస్తుంది, గ్యాస్ ఫామ్ కాకుండా చేస్తుంది. అందుకే పిల్ల తల్లులకు కూడా మనకి ఎక్కువ చూడండి ఓమని తినిపిస్తారు డెలివరీ కాగానే. ఎందుకంటే పాలు బాగా పడతాయని, మళ్ళీ గ్యాస్ ఫామ్ కాకుండా ఉంటుందని, పిల్లలకి తల్లి పాలు తాగినప్పుడు అరుగుతాయని ఓమ తినిపిస్తారండి. మళ్ళీ చిన్న పిల్లలకు కూడా జలుబులు దగ్గులు వచ్చినప్పుడు మిక్సీ పట్టేసి దీన్ని కొంచెం లైట్గా తల్లి పాలు కలిపి తాపించినట్లయితే వాళ్ళకు కూడా కడుపు నొప్పి రాకుండా ఉంటుంది, మళ్ళీ గ్యాస్ ఫామ్ కాకుండా ఉంటుంది, మోషన్ ఫ్రీగా ఉంటుంది పిల్లలకి, తల్లులకి, ప్రతి ఒక్కరికండి. అందుకే మనకు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మీరు జలుబు దగ్గు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మెడిసిన్ వాడితే కూడా తగ్గనప్పుడు ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంటే మనం మెడిసిన్ వేసుకుంటా కూడా దీన్ని వేసుకోవచ్చు, దీనివల్ల మనకి ఎలాంటి హాని జరిగేది ఏమి ఉండదు కదండి. అందుకు మనము ఒక 3 డేస్ 4 డేస్ వేసుకొని చూడండి, జలుబు దగ్గు తొందరగా తగ్గిపోతుందండి. చాలా లాభాలు ఉంటాయి ఇందులో మనకి. మన ట్యాబ్లెట్స్ కంటే ఎక్కువ బెనిఫిట్స్ ఇందులో ఉన్నాయండి. పసుపు మనకు చాలా మంచిది, హోమ కూడా చాలా మంచిది కాబట్టి తప్పకుండా వేసుకొని చూసి నాకు కామెంట్లు పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఇక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.